జొన్న ఇడ్లీని ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇది బరువు తగ్గాలనుకునే వారికి అలాగే షుగర్ పేషెంట్స్కి ఇది చాలా యూజ్ అవుతుంది. ఇవి తినడం వల్ల షుగర్ కంట్రోల్ అవుతుంది. అలాగే బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు కూడా ఈజీగా బరువు తగ్గొచ్చు. ఇది ఎలా చేయాలనేది చూద్దాం. ముందుగా ఒక చిన్న గ్లాసుడు మినపప్పుని నానబెట్టుకున్నాను. ఒక 8 గంటలు నానబెట్టుకోవాలి. ఇది పొట్టు మినపప్పు. ఈ పొట్టు అంతా తీసేసాను. పొట్టు కొద్దిగా తీసుకున్నా పర్లేదు, మొత్తం తీయకపోయినా. దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. జొన్నలు హెల్త్కి చాలా మంచిది కదా. పూర్వకాలంలో వాళ్ళు కూడా జొన్నలను ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. ఈ మధ్యన ఎక్కువ వాడడం లేదు. కానీ చూశారు కదా, ఇవి అటుకులు. ఇది పల్చగా ఉంటాయి కదా, మామూలుగా తెల్లగా పల్చగా ఉంటాయి. అలాంటి అటుకులు కాదు, బ్రౌన్ అటుకులు అన్నమాట. అంటే కొద్దిగా లావుగా ఉంటాయి, పాలిష్ పట్టుకోకుండా ఉండే అటుకులు అనమాట ఇవి. వీటిని 2-3 సార్లు కడిగి ఒక 5 నిమిషాలు నానబెట్టుకున్నాను. వీటిని కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా పిండి చేసి పెట్టుకున్నాను. దీనిలో మన టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇది జొన్న రవ్వ. ఇది కూడా మార్నింగ్ మినపప్పు ఎప్పుడైతే నానబెట్టుకున్నామో అదే టైంలో జొన్న రవ్వను కూడా నానబెట్టుకోవాలి. 2-3 సార్లు కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది నాని ఉంది కదా, నానిన తర్వాత కూడా 2 సార్లు కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఇప్పుడు మనం ఈ పిండిలో ఈ జొన్న రవ్వ వేసుకోవాలి. ఈ జొన్న రవ్వ ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నానడానికి మార్నింగ్ టైమే నానబెట్టేసుకోవాలి. మనం మినపప్పుతో పాటు ఇది కూడా విడిగా వేరే ఒక గిన్నెలో వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేసుకుని ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి.
దీన్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి రాత్రంతా దీన్ని పర్మెంట్ చేసుకోవాలి, అంటే పులియబెట్టుకోవాలి దీన్ని. అప్పుడే ఇడ్లీలు మంచిగా వస్తాయి. మనం మూత పెట్టేసి నైట్ మనం ఈవినింగ్ ఇది రుబ్బుకుని పెట్టుకుంటాం కదా, నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ టైం మనం దోశలు వేసుకోవడమే. చూసారు కదా, మంచిగా పులిసింది, ఇది పర్మెంట్ అయింది. మార్నింగ్ మనం దీన్ని ఒక్కసారి తిప్పుకుని మనం ఉప్పు అవన్నీ వేసేసాం కాబట్టి ఇంకా ఏమి వేయాల్సిన అవసరం లేదు. దీన్ని ఇడ్లీ గిన్నెలోకి వేసుకోవడమే. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా హెల్దీ కూడా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా జొన్నలు. జొన్న ఇడ్లీ తింటే చాలా మంచిది. మనం మామూలుగా వైట్ ఇడ్లీ రవ్వతో తినే కంటే కూడా జొన్న రవ్వతో తింటే ఇడ్లీలు చాలా మంచిది. ఇంతకుముందు కాలంలో తినేవాళ్ళు మరలా ఇప్పుడు ఆరోగ్యం గురించి కొద్దిగా శ్రద్ధ ఎక్కువైంది కాబట్టి ఈ మధ్య కాలంలో మరలా స్టార్ట్ చేశారు జొన్నలు, రాగులు ఇవన్నీ తినడం. వైట్ రైస్, వైట్ రవ్వలు అలాంటివి తినకుండా ఇప్పుడు ఇవన్నీ స్టార్ట్ చేశారు. ఇవి ఇడ్లీ గిన్నెలో పెట్టుకుని పాత్రలో పెట్టేసి స్టవ్ వెలిగించి పెట్టేసి దాన్ని ఒక 15 నిమిషాలు హైలో, ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇవి వాటిలో నుండి తీసేసిన తర్వాత ఇడ్లీ గిన్నెలో నుండి ఈ విధంగా రెడీ అయినాయి. చూసారు కదా, వెజిటేబుల్ చట్నీ కూడా చేసుకున్నాను, అలాగే పల్లీల చట్నీ కూడా చేసుకున్నాను. ఈ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. రోటి పచ్చడిలాగా చేసుకోవచ్చు. దీనిలో పచ్చిమిర్చి, టమాటా, వంకాయలు, ఉల్లిపాయలు, ఇంకా కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని దీన్ని మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికిని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా అదే సాల్ట్ అయినా రాళ్ళు ఉప్పు అయినా అది, ఇంకా వెల్లుల్లి, జీలకర్ర ఇవి వేసుకుని మెత్తగా కచ్చాపచ్చాగా, మరీ పేస్ట్ లాగా అయితే బాగుండదు, కచ్చాపచ్చ వేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు, ఇంకా పచ్చిమిర్చి, అలాగే తెల్ల నువ్వులు, దాని కింద తెల్ల నువ్వులు ఉన్నాయి, అవన్నీ కూడా వేయించేసి దాన్ని కూడా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసి దానికి ఈ పల్లీలు మనం మిక్సీలో వేసుకున్నాం కదా, ఇది వేసుకుని తిప్పుకోవడమే.
పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. అలాగే వెజిటేబుల్ చట్నీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, జొన్న ఇడ్లీలోకి పల్లీ చట్నీ అలాగే వెజిటేబుల్ చట్నీ, ఈ రెండింటి కాంబినేషన్లో చాలా బాగుంటుంది. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్ చట్నీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి జొన్న ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.